Welcome to Icon News. నేను మీ Pavan Krishnamurthy. The YS family stories another part. YS Vijayalakshmi, YS Rajasekhar Reddy గారి సతీమణి. పాప ఆయన చనిపోయిన తర్వాత ఇంట్లోనే కూర్చున్నామంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టి రాజకీయాల్లోకి తీసుకొచ్చి మొత్తానికి ఒకసారి ఎమ్మెల్యేని చేశాడు, తర్వాత ఓడిపోయారు అనేది అందరికీ తెలిసిందే. సరే పక్కన పెట్టేస్తే ఆవిడేదో పుస్తకాలు రాసుకుంటూ గడిపేస్తున్నారు. తర్వాత పార్టీ పరంగా ఏదో కార్యక్రమాలు ఇవి గౌరవ అధ్యక్షురాలుగా ఉండి చేశారు. దానికి కూడా రాజీనామా చేసి వైఎస్ షర్మిల వెనకాల నడిచారు. తెలంగాణలో వైఎస్ఆర్ పార్టీ అని పెట్టినప్పుడు అక్కడ కూడా అయిపోయింది. వచ్చిన తర్వాత ఇక ఇక్కడ డైరెక్ట్ గా యుద్ధం అనేది మొదలైంది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కావచ్చు, కడప ఎంపీ సీట్ కావచ్చు, ఉన్నటువంటి వాస్తవాలు ఇవన్నీ కూడా చూసి షర్మిల మారి పిసిసి చీఫ్ గా ఆంధ్రప్రదేశ్ లోకి ఎంట్రీ ఇవ్వడం, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉండడం, ముఖ్యంగా కడప ఎంపీ స్థానానికి పోటీ చేస్తూ ఉండడం, ఇవన్నీ కూడా చూసాం. అయితే ఈ ఇద్దరి మధ్యలో కూడా నలిగిపోతున్నారు. ఆ నలిగిపోవడం ఇష్టం లేకే అమెరికా వెళ్ళిపోయారు అనేటువంటి వార్త ఒకటి చక్కర్లు కొడుతుంది. అయితే దీని వెనకాల ఉన్నటువంటి స్టోరీ ఏంటి? నిజంగానే వీళ్ళిద్దరి మధ్యలో నలిగిపోతూ వెళ్ళిపోయారా, లేక ప్రతిపక్షాలు చెప్తున్నట్టు ప్రజలు అనుకుంటున్నట్టు మళ్ళీ ఏదన్నా కుట్ర కోణం ఉందా? విజయలక్ష్మి గారి మీద కుట్ర జరిగిందా? ఈ ఎన్నికలకి బలిపశువు కాబోయేది ఆవిడేనా? గత ఎన్నికలకేమో వివేకానంద రెడ్డి, ఈసారి విజయలక్ష్మి రెడ్డి అన్నటువంటి అనుమానాల్ని చాలా మంది వ్యక్తపరుస్తున్నారు. చాలా మంది మెసేజ్లు కూడా పెడుతున్నారు కామెంట్స్ రూపంలో, అనేక పోస్టర్స్ వీటికి సంబంధించి. ఏంటంటే ఏమో మళ్ళీ బాత్రూమ్ అనేటువంటిది కనిపిస్తోందేమో, గొడ్డలు కనిపించి భయం వేస్తోందేమో, ఎందుకులే నాకు ఇక్కడ ఎన్నికలు అయ్యేదాకా వెళ్ళిపోయి ఎక్కడొక్కడ ప్రార్థనలు చేసుకోవచ్చు, ఆల్రెడీ ఇడుపులపాయలు అక్కడ చర్చి దగ్గరికి వెళ్ళి, లేదంటే పావురాలు గుట్ట సమాధి దగ్గరికి వెళ్ళి దర్శించి జగన్మోహన్ రెడ్డి గెలవాలి అని చెప్పి, అవినాష్ రెడ్డి గెలవాలి అని చెప్పి ప్రార్థనలు ఆశీర్వాదాలు ఇచ్చారు. పిసిసి చీఫ్ గా ప్రమాణం చేసిన తర్వాత ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నప్పుడు అక్కడ కూడా ప్రార్థన చేసి షర్మిలకి నువ్వు కూడా గెలవాలి నిలవాలి అని చెప్పి ఆవిడికి ఆశీర్వాదాలు ఇచ్చారు. కానీ చివరాఖరికి వచ్చేసరికి ఏంటి పరిస్థితి, నేను ఏం చేయాలి ఇప్పుడు, ఇక్కడ కూతురుతోటి వెళ్ళాలా కొడుకుతోటి వెళ్ళాలా, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అన్నటువంటి ఒక మీమాంసలో ఏం చేయాలో తెలియక ఎందుకు వచ్చిందిలే అని మనవాళ్ళ దగ్గరికి యుఎస్ వెళ్ళిపోయారు అన్నటువంటి వార్త కూడా బయటకు వస్తుంది. సో నిజంగా మనస్తాపం చెంది కొడుకు కూతురు ఇలా ఒకరికొకళ్ళు బాహాబాహి కొట్టుకుంటున్నారు. అలాగే ఆస్తి గొడవలు కూడా బయటకు వచ్చేసాయి, కుటుంబం చీలిపోయింది, న్యాయం జరగట్లేదు. ఇంకో పక్కన అండగా ఉండాల్సినటువంటి రాజశేఖర రెడ్డి గారు అకాల మరణం పొంది 10 ఏళ్ళు దాటిపోయింది. పక్క నుండి నేనున్నానని ఇంకో పెద్ద దిక్కులాగా ఉన్నటువంటి మరిది వివేకానంద రెడ్డి అత్యంత దారుణంగా హత్య చేయబడ్డాడు. దాంట్లో సొంత ఇంటి మనుషులే ఉన్నారు అన్నటువంటి వాస్తవాల్ని కన్న కూతురే బయట పెడితే, అంటే సిబిఐ వాళ్ళు అన్ని బయట విచారణ చేసి పెట్టిన తర్వాత చేసినటువంటిది. సో వాళ్ళిద్దరూ కలిసి పోరాటం చేస్తున్నారు, న్యాయ పోరాటం కావాలి, కొంగు జాచి అడుగుతున్నాము అని చెప్పి వాళ్ళు వెళ్తున్నారు. ఇప్పుడు ఎవరికి నేను సపోర్టివ్గా ఉండాలి? వచ్చి అడిగితే అమ్మా నాకు సపోర్ట్ చేయను, కూతురు అడిగినా కాదనలేను, నాన్న అమ్మ నాకు వచ్చి సపోర్ట్ చేయమ్మా, నువ్వే నాకున్నది, జగన్మోహన్ రెడ్డి అడిగినా కూడా నేనేం చేయలేను, ఇద్దరి మధ్యలో నేను ఎందుకు నలిగిపోవాలి, నాకు ఎందుకు ఈ మనస్తాపం ఇప్పుడు అన్న ఒక పాయింట్ తోటి యుఎస్ వెళ్ళిపోయారా? లేదు, నిజంగానే ప్రశాంత్ కిషోర్ వ్యూహమా ఇంకొకళ్ళ వ్యూహమా తెలియదు. 2019 ఎన్నికలకు వ్యూహం అనేది బాగా గట్టిగా పనిచేసింది. ఈసారి కూడా అవే శవ రాజకీయాలు రిపీట్ అవుతాయేమో అనేటువంటి ఒక ఆ కుట్ర లాంటిది ఏమన్నా ఒక ఐడియా ముందే తెలిసి, ఇదే జరగబోతుంది, ఇదే జరుగుతుందేమో అని తెలిసి ఆవిడ ముందు జాగ్రత్తగానే అమెరికా వెళ్ళిపోయారా? ఇలాంటివన్నీ కూడా ప్రజల్లో ప్రస్తుతం విస్తృతంగా చర్చనీయాంశం అవుతున్నటువంటి విషయాలు. The YS family స్టోరీస్లో ఇది ఇంకొక భాగం. ఇవి నిజంగా అమెరికా వెళ్ళిపోయారు, ఎన్నికలైపోయేదాకా కూడా, ఇంకా మాట్లాడితే జూన్ 4 రిజల్ట్ వచ్చేదాకా కూడా ఆవిడ అక్కడే ప్రశాంతంగా ఉండాలి, ఎవరికి కనబడకుండా హ్యాపీగా ఉండాలి, ఎన్నికలు అయిపోయిన తర్వాత రావాలి అన్నటువంటి కామెంట్స్ కూడా చాలా మంది చేస్తున్నారు. సో మరి మీరేమనుకుంటున్నారు? నిజంగానే దీని వెనకాల కుట్రకోణం ఏమన్నా ఉందా, లేదంటే ఇద్దరి మధ్యలో నలిగిపోలేక అమెరికా వెళ్ళిపోయింది అని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.